ఎవరైనా నువ్వు దేశం గురించి ఏం చేస్తున్నావు అని అడిగితే నేను చెప్పే సమాధానం ఒక్కటే, నా జీవితం గురించే నేనేమీ చేసుకోలేకపోతున్నాను, ఇంకా దేశానికి ఏం చేస్తాను అని. మరి దేశం గురించి పట్టించుకోవా అంటే ఎందుకు పట్టించుకోను? పాకిస్తాన్ మన దేశం గురించి తక్కువ చేసి మాట్లాడినప్పుడు, దేశంలో ఏదైనా స్కామ్ జరిగినప్పుడు, నిత్యావసర సరుకుల ధరలు పెరిగినప్పుడు, వార్తల్లో ఏదైనా ఘోరం చూపించినప్పుడు, దేశంలో ఎక్కడైనా వరదలు వచ్చి ఆ ప్రాంతం నాశనమైనప్పుడు, ఇలా జరగరాని సంఘటనలు చూసినప్పుడు, ఎక్కడైనా విన్నప్పుడు ఆ క్షణం ఎంతో బాధపడతాను. నా ఆవేశాన్ని, ఆక్రోశాన్ని ఫేస్బుక్, ట్విట్టర్లలో వ్యక్తపరిచి ఓ బాధ్యతగల పౌరుడిగా ప్రవర్తిస్తాను. అంతేకాదు, గుడిలోని హుండీలో కానుకలు వేస్తాను కానీ గుడి బయట బిచ్చగాడికి రూపాయి వెయ్యను. ఎందుకంటే నా కోరికలు తీర్చేది గుడి లోపల హాయిగా ఉంటున్నవాడు కానీ బయట ఆకలి తలమటిస్తున్నవాడు కాదు కదా. దేవుడికి వేసే దక్షిణే బయట మనిషికిచ్చి నా పనులు చేయించుకుంటూ ఉంటాను. దానివల్ల ఎవరు ఏం నష్టపోతే నాకేంటి? నా కుటుంబం సుఖంగా ఉంది కదా. ఎక్కడో ఎవరో మూడేళ్ల పాపం రేప్ చేస్తే అయ్యో పాపం అనుకుంటా. నా ఇంట్లో ఆడవాళ్లు సేఫ్గానే ఉన్నారని సంతోషపడతా. నాకు ఎక్కువై అన్నాన్ని పారేస్తాను. దానికి ఆకలి చావుకి సంబంధం ఏంటి? నా ఇంట్లో అవసరానికి మించి నీళ్లున్నప్పుడు ఎక్కడో కరువు వస్తే నాకేంటి? చదువుకోవాల్సిన వయసులో పిల్లలు పనిచేస్తుంటే నేనేం చేయగలను? నా పిల్లల్ని డొనేషన్ కట్టి ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిస్తున్నాను కదా. చిన్నప్పుడు ఆగస్టు పదిహేను పండగలా ఉండేది, ఇప్పుడు సెలవు రోజు అంతే. కానీ ఆ రోజు మందు దొరకదని చాలా బాధపడుతుంటాను. రోడ్డు మీద ఎవడైనా చావు బ్రతుకుల మధ్య ఉంటే నా దారిని నేను వెళ్ళిపోతాను. ఎందుకంటే వాడు నా బంధువు కాదు, నా స్నేహితుడు కాదు, నాకు పరిచయస్తుడు కాదు. జనగణమన వినిపించే యాభై రెండు సెకండ్లు నేను భారతీయుణ్ణే. ఆ తర్వాత మాత్రం అందరిలాంటి వాణ్ణే. నా జీవితం, నా కుటుంబం. వాక్ స్వాతంత్ర్యం ఉన్నా నిజాన్ని మాట్లాడలేను. ఏది మాట్లాడితే ఎవరి మనోభావాలు దెబ్బతింటాయో. అందరికంటే ముందు నేను బాగుండాలి, నేను పైకి రావాలి, అందరికంటే ఎక్కువ సంపాదించాలి, ఆ తర్వాతే ఇంకెవరైనా. ఇవన్నీ చెప్తుంటే నాకొకటి అనిపిస్తుంది, నేను అవకాశవాదిని అని. నేనే కాదు, నాలా చాలామంది ఉన్నారు. దేశం గురించి, దేశభక్తి గురించి మాట్లాడుతుంటే మన తోటి భారతీయులే నవ్వుతున్న రోజులివి. కానీ తప్పు వారిదే కాదు, ఈ వ్యవస్థ మనల్ని అలా మార్చేసింది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. వ్యవస్థ అంటే మనమే. మరి మనం వ్యవస్థని మార్చలేమా? అంటే మనల్ని మనం మార్చుకోలేమా? ఎవరైనా వచ్చి భారతదేశం గొప్పదా లేక భారతీయులు గొప్ప అని అడిగితే నేను మాత్రం నాకు తెలీదు అని చెప్తాను. ఎందుకంటే భారతదేశం గొప్పది అంటే ఆ గొప్పతనం భారతీయుల వల్లే వస్తుంది.
కానీ భారతీయులు గొప్ప అనడానికి నా మనస్సు ఒప్పుకోవడం లేదు. భారతీయులంటే అందులో నేను ఒక్కడినే. నేను గొప్ప కానప్పుడు నా దేశం గొప్పగా ఎలా ఉంటుంది? ఎక్కడో చిన్న ఆశ, నేను మారి నా దేశాన్ని గొప్పగా మార్చగలను అని. కాకపోతే సమయం పడుతుంది. మనకు స్వాతంత్ర్యం కూడా ఒక్క రోజులో వచ్చింది కాదు, కానీ ఒక్కడుగుతో మొదలైంది.